నమస్తే అండి, welcome to my channel IshuThanu vlogs. ఈరోజు అయితే పనీర్ బట్టర్ మసాలా మా తమ్ముడు చేశాడు. ప్రిపరేషన్ ఏందో చూద్దాము. ఫస్ట్ పన్నీర్ క్యూబ్స్ లాగా, మీడియం క్యూబ్స్ లాగా కట్ చేసుకొని బటర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా. తర్వాత కొంచెం మళ్ళీ ఆయిల్ అన్న బటర్ అన్న వేసుకొని ఆనియన్, టమాటో ఫ్రై చేసుకోవాలి. కొంచెం చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకోవాలి మిక్సీ పట్టుకోవడానికి. అందులో కూడా నానబెట్టిన జీడిపప్పు కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. తర్వాత బటర్ వేసుకొని మసాలా దినుసులు వేసుకొని 2 ఎండుమిరపకాయ వేసుకొని ఆ మసాలా ప్రిపరేషన్ మసాలా అంతా అందులో వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అలా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు, ఇగో పైన చూపిస్తున్న విధంగా ఫ్లోట్ అయ్యేంత వరకు
ఇంకెన్నాళ్ళరా ఇలా ఫోటో చూస్తూ? ఈ విషయం మీ ఇంట్లో తెలుసా?
చేసుకోవాలి.
పోనీ వాళ్ళ ఇంట్లో?
తర్వాత ఇదంతా స్లిమ్లోనే పెట్టి చేసుకోవాలండి.
మా మామయ్య చూపించిన వాళ్ళని కాదని మా అమ్మ మా నాన్నని పెళ్లి చేసుకోవడంతో ఇప్పటికీ మేము ఆ కుటుంబానికి దూరంగా ఉన్నాంరా.
సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది.
ఇక ఈ విషయం తెలిస్తే ఇక అంతే సంగతి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు,
మరి ఎలా రా?
చూద్దాం, ఈ పండగ తను వస్తుంది కదా.
కారం, ఉప్పు, ధనియాల పొడి, ఈ మసాలా దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో వేసుకోవాలి. అది మాడిపోకుండా బాగా అలానే మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటేస్తుంది. అలా వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ బాయిల్ చేసుకోవాలండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ అందులో వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకొని లిడ్ పెట్టేసేయాలి. క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలానే కుక్ చేయాలి, ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు. తర్వాత లాస్ట్లో మనం బటర్ వేసుకోవాలండి. గరం మసాలా, చిన్న బటర్ క్యూబ్ వేసుకోవాలి. ఆ బటర్ వేసేది క్యూబ్ మిస్ అయింది క్లిప్పింగ్. లాస్ట్లో కొత్తిమీర, కసూరి మేతి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి, ఎమ్మీ టేస్ట్ ఉంటుంది. అంతే అండి, పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయింది. కూర అయితే చాలా బాగా వచ్చింది. కర్రీ అయితే రెస్టారెంట్ స్టైల్లో కూడా అంత రాదు, రెస్టారెంట్లో కూడా అంత రాదు అసలు. 280-300 ఉంటుంది రెస్టారెంట్లో. మనం ఇంట్లో ఇలా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. మా చిన్న తమ్ముడు అయితే కుకింగ్లో అయితే పర్వాలేదు, బాగా చేస్తాడు. దాంట్లోకి నేను బగారా రైస్ చేశాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you for watching. Bye. Don't forget to subscribe to IshuThanu vlogs. Bye అండి.